కామారెడ్డి జిల్లా బిచ్కుంద కోర్టులో నలభై ఒక సంవత్సరాలుగా న్యాయవాదిగా కొనసాగుతున్న లక్ష్మణరావు బిచ్కుంద కోర్టులో ప్రభుత్వ సహాయ న్యాయవాది ఏజీపీగా ప్రభుత్వం నియమించినట్లు ఆయన తెలిపారు. జుక్కల్ నియోజకవర్గ పరిసర ప్రాంత ప్రజలకు ఉచిత న్యాయ సేవలు అందించాలనే ఉద్దేశంతో సోషల్ మీడియాలో న్యాయ సందేహాలు, సలహాలు అందించారు. దీనికి గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు ఏజీపీగా నియమించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
వృత్తిలో ప్రవేశం తీసుకొని గత నలభై ఒక్క సంవత్సరం నుంచి నేను న్యాయవాది వృత్తిలో కొనసాగిస్తున్నాను. ఇక్కడ దాంతోపాటు బీద ప్రజలకు నాకు నేను న్యాయ సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ న్యాయ ఉచిత ఉచిత న్యాయ సందేహాలు కూడా నేను పేజ్ ఓపెన్ చేశాను. తర్వాత ఇంతకన్నా ముందు కూడా నేను గతంలో కూడా ప్రభుత్వ న్యాయవాదిగా బిచ్కుంద కోర్టులో పనిచేశాను. ప్రస్తుతం కూడా ఇన్ఛార్జ్ ఏజీపీగా నాకు ఇక్కడ అపాయింట్మెంట్ చేయడం జరిగింది. నా సహాయశక్తితో నా ప్రజలకు న్యాయ సహాయ సహకారాలు అందిస్తానని నేను మీ అందరితో మనవి చేసుకుంటున్నాను. ఇక ముందు ఇక మీదట కూడా నాతో నేను సేవా సహాయాలు కూడా ఇదే విధంగా కొనసాగిస్తానని, ఎప్పటి వల్లే ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను, ప్రజలకు అందుబాటులో ఉంటానని మీకు తెలియజేస్తున్నాను.